హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ భూషణం. ఈరోజు మనము కందనకాయ ఫ్రై చేసుకుందామండి. సింపుల్గా 10 నిమిషాల్లో మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుందాం. ఈ విధంగా మనము చిన్న పీసులు కట్ చేసుకుందాం. నీట్గా కడిగి తీసుకొచ్చానండి. కట్ చేసుకున్న కందనకాయలు వేస్తున్నా. కొంచెం నీళ్లు పోసుకుందాం. సాల్ట్, పసుపు. నీళ్ళల్లో ఉప్పు, పసుపు, కందనకాయలు వేసుకొని బాగా ఉడకబెట్టుకుందాం. ఉడికింది. ఇప్పుడు వడకట్టుకుందాం. కొంచెం నూనె పోసుకుందాం. చిన్న బిర్యానీ ఆకు, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక లవంగ మొగ్గ. ఉడకబెట్టుకున్న కందనకాయలు వేస్తున్నామండి. బాగా ఫ్రై చేసుకుందాం. ఈ కందనకాయలు బాగా రోస్ట్ చేసుకుందాం. కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా సాల్ట్, ధనియాల పొడి, జీరా పౌడర్, చిటికెడు గరం మసాలా. పచ్చి వాసన పోయేంత వరకు బాగా డ్రై చేసుకుందాం. ఫ్రై చేయాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర. చికెన్ కందనకాయ ఫ్రై రెడీ. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. Okay friend.
Hello అందరికీ నమస్తే. ఈరోజు సండే స్పెషల్ మిరియాల చారు, అలాగే కందనకాయ ఫ్రై వేడివేడిగా ఇప్పుడే మా వారు చేశారండి. టేస్ట్ చూసి చెప్తాను. సూపర్ అండి. కందనకాయ ఫ్రై అదిరిపోయింది. చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకోండి వేపుడు ఎప్పుడైనా సరే, త్వరగా అవుతుంది, చాలా సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.